ఇవనుకో చిన్న పిట్టలు చూడండి, చాలా మంచిగా అరుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారో? రోజైతే మంచి వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఎత్తైన కొండల మీద జీవన కొనసాగిస్తున్న ఒక గిరిజన కుటుంబాన్ని అయితే మీకు చూపిస్తాను. గ్రామం పేరు ఉప్రమాకిడి. ఇదైతే ఒడిశాకి సంబంధించిన tribal అండి. ఇప్పుడు గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం పరిస్థితులు, అది ఎత్తైన కొండల మీద వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, ఎలా ఉంటుంది అది వీడియో అయితే మీకు కంప్లీట్గా చూపిస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి tribal గురించి తెలుసు అనుకుంటే ఇప్పుడే మన సౌలు ట్రైబల్ వ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోదు. మరి ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోకి వెళ్దామా? ఈ ప్రాంతంలో మా వాళ్ళు అందరూ కూడా చూడండి, ఆవుల్ని గేదెల్ని ఉపయోగించుకొని ఈ విధంగా దున్నుకుంటారు. ఎందుకంటే కొండ ప్రాంతంలో తాటర పెట్టాలంటే చాలా కష్టమే.
ఇంబ ఆయన హైదరాబాద్
Jona uhinome tractor hile e lu hisawa jona uhinome tini kasaki hisawa.
Friends అని ఏమంటున్నాడంటే మా కొండ ప్రాంతంలో ట్రాక్టర్లు ఏమి దొరకవు, అలాంటివి పెట్టినా కూడా దున్నడం కావదు. అందుకనే ఈ విధంగా ఆ గేదెలతో కానివ్వండి పశువులతో అయితే ఈ విధంగా దున్నుకుంటామని అన్నగారు అయితే చెప్తున్నారనమాట. ఇప్పుడే సూర్యోదయం అయితే వస్తుంది. లొకేషన్ మాత్రం వేరే లెవెల్లో ఉంది. చూసారు కదా చుట్టూ ఎలా ఉంది. అలాగే మధ్య మధ్య ఎటు చూసినా కూడా రాళ్ళు గట్లు ఎక్కువగా అయితే మనకు కనిపిస్తున్నాయి చూడండి. ఇదిగోండి చూసారు రోడ్ ఎలా ఉంది. ఇది మొత్తం మట్టి రోడ్ అండి. ఇదిగో గ్రామానికి అయితే ఆ కొండ అంచున వెళ్ళాలండి. ఆ కొండ కనబడుతుంది, కొండ అంచున వెళ్ళాలి. ఫ్రెండ్స్ ఈ నది చూసారా, ఇదైతే చంపావతి నది అండి. ఈ నది దాటుకుంటూ మనమైతే ఆ గ్రామానికి అయితే చేరుకోవాలి. ఆ గ్రామం ఎలా ఉంటుంది, దాని పరిసరాలు ఏంటనేది వీడియో ద్వారా అయితే కంప్లీట్గా చూపించబోతున్నాను. ఆ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడం ప్రయత్నించండి. వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు వెళ్దాం. చూసారా దారి కూడా ఎలా ఉంది, మొత్తం వర్షంలో దారి మొత్తం రహదారులు ఇదైపోయిందండి, చాలా ఘోరంగా అయిపోయింది. ఫ్రెండ్స్ దారి అయితే చూసారా ఎలా ఉంది. ఇలాంటి దారి నుంచి మనమైతే ఇప్పుడు వెళ్ళాల్సిందిగా వస్తుంది. మా ప్రయాణం అయితే ఇప్పుడిప్పుడే కొనసాగిస్తుంది, వెళ్తున్నాం ఇంకా అలాగా.
ఫ్రెండ్స్ చూడండి, కోసిన ధాన్యాన్ని ఈ విధంగా అయితే మా వాళ్ళైతే తెచ్చుకుంటున్నారు.
మేలా పెడతాయి రెండు పంట.
ఆ అమ్మ అయితే చెప్తున్నారు, ఇదైతే రెండో వేసవి పంట ఉంది, ఈ విధంగా అయితే మేమైతే కోస్తున్నాము అని చెప్తున్నారు అమ్మగారు అయితే. అలాగే ఇక్కడ చూడండి, పొలాలు అయితే ఎంత చక్కగా ఉన్నాయంటే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఈ న్యాచురల్ ప్రాసెస్ అంతా చాలా సూపర్గా ఉంది, చూస్తుంటేనే చాలా ఇదిగా ఉందన్నమాట. ఈ ప్లేస్ చూస్తుంటే అసలు కదలబుద్ధి అయ్యట్లేదు. చూసారు కదా, ఇవాళ మొత్తం ఈ రోజే కోసం అంటున్నారు అమ్మ వాళ్ళైతే. ఇవంతా సహాయం చేయడానికి ఆ కోతకైతే వచ్చారు. మా ప్రాంతంలో ఒకరినొకరు అలా సహాయం చేసుకుంటారు అన్నమాట. ఈ పొలం మొత్తం ఒక్కరిదేనండి, వీళ్ళంతా జస్ట్ సహాయంకి మాత్రమే కోతకు వచ్చారు. ఫ్రెండ్స్ రోడ్ అయితే చూసారా ఎలా రాళ్ళు తేలిపోయినాయి. ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా వర్షాలు పడడం వల్ల కొండవాగుల నుంచి వచ్చిన వాటర్ అంతా మొత్తం ఈ యొక్క రోడ్డుని అయితే కొట్టుకుపోయి మన చంపావతి నది ఉంది కదండి, ఆ నదికి అయితే వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడైతే ఇదే దారి నడుచుకుంటూ మనమైతే గ్రామానికి చేరుకోవాలి. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా రండి, వచ్చి ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామస్తుల్ని చక్కగా మీకైతే వీడియో ద్వారా అయితే మీకు కంప్లీట్గా చూపిస్తాను. మరి వెళ్దాం రండి వీడియోలోకి. ఫ్రెండ్స్ మనమైతే చూడండి ఇంకా కంటిన్యూగా నడుస్తూ ఉన్నాము.
గుడి అయితే ఏనా ఖజందర్ దాదా?
కమ్మత కహజిమా వలక్క వసి గట్కా ఇట్టాలి.
ఓహో ఓహో అని ఏమంటున్నాడంటే ఇప్పుడు గుడ్డకి వెళ్తున్నానని చెప్పారు. ఇది చూసారా, ఇవన్నీ మొత్తం పొలాలు. ఈ విధంగా పాలు గట్లు పెట్టుకుంటూ పొలం తయారు చేసుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పాడు అని అయితే. ఓకే సరే, thank you అన్నయ్య. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి ఈ తెల్లటి పురుగు చూడండి. ఇదైతే అడవి ముళ్ళపందులా ఉంది, చూస్తుంటే చాలా డిఫరెంట్గా ఉంది పురుగు అయితే. చూడండి ఒకసారి ఫ్రెండ్స్, మీకు అక్కడ కనిపిస్తుంది ఏమో మాకిడైన గ్రామం చూసారా, ఎత్తైన కొండల లోతులో ఉంది. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తుంది దగ్గరలో. ఇగో చూసారా ఎలా ఉంది గ్రామం. ఆల్రెడీ నేను గ్రామాన్ని షూట్ చేసి వీడియో అయితే చేశాను, చూడకపోతే చూడండి ఒకసారి. మేఘాల పల్లకిలో అని పేరు ఉంటుంది తమిళంలో, చాలా బాగుంటుంది ఆ ఊరు కూడా. ఫ్రెండ్స్, ఆ కొండలు కనబడుతున్నాయి కదా మా వెనకతల, ఆ కొండలంచు చూసారా? అంత దూరం నుంచి మేమైతే ఇంకా నడుస్తున్నాం. నడిచి నడిచి అయితే కాలు అయితే బాగా అలసిపోతున్నాయండి. అయినా కూడా ఇంకా ఎక్కడెక్కడ ఆగుకుంటూ ఇక్కడైతే వెళ్తున్నాము. చాలా కష్టంగా ఉంది ఈ కొండ మీద ఎక్కాలంటే. ఫ్రెండ్స్, ఇప్పుడైతే గ్రామానికి అయితే దగ్గరికి వచ్చామండి. ఇగో ఈ కొంచెం ఈ చిన్న ఒడ్డు ఉంది, ఈ ఒడ్డుకి పోతే గ్రామానికి ఇంకా చేరుకున్నట్టే. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఎంటర్ అవుదాం, ఓకేనా? నాతో పాటు మీరు కూడా రండి. ఇదిగోండి గ్రామం అయితే ఇదే అనమాట, ఉప్పిరి మాకిడైన గ్రామం. చూసారా ఎలాంటి కొండల లోతులో ఉందన్నమాట ఈ గ్రామం. పైన అయితే కొండపోలు కనబడుతున్నాయి. ఇదైతే పెద్ద చింత చెట్టు అండి, చూసారా ఫ్రెండ్స్. ఒకసారి అలాగే ఇల్లునైతే చూడండి, చాలా చాలా చక్కగా అయితే పెట్టుకున్నారు. ఇది మొత్తం మట్టి గోడనండి, చూడండి ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇది చూసారా, ఇది మట్టి గోడ. మట్టి గోడతో పాటు ఈ విధంగా ఇల్లునైతే నిర్మించారు చూడండి. అదేవిధంగా ఇక్కడైతే చూడండి, అడవి నుంచి దొరికిన వెదురులను తెచ్చుకుంటూ ఈ విధంగా తడకలు అల్లుకుంటూ చుట్టూరు అయితే చాలా మంచిగా అయితే అడ్డుకున్నారు. సో ఇక్కడైతే మొత్తం మూడు వీధులు ఉన్నాయండి. ఇదొక వీధి, ఇదొక వీధి, తర్వాత అవతల ఒక వీధి ఉందండి. ఒకసారి ఈ యొక్క గ్రామాన్ని అయితే ఒకసారి చుట్టూరా చూసేద్దాం.
ఫ్రెండ్స్ ఇక్కడ అమ్మ వాళ్ళు అయితే ఇక్కడ కూర్చుని ఉన్నారు. ఇవైతే ఏం కంకలు ఉందో చూద్దాం. ఇవి ఏంటి కంకయ్యా?
Balang kanga ba?
బల్లయ్య.
Hmm, balang.
ఇవంటే బల్ల కంకలు అట్టుండే.
Hmm.
ఇవేనా తక్కిల కాచిందరియా?
Uhale ba?
ఫ్రెండ్స్ ఇవైతే మంచి విత్తనాలు అనమాట. ఈ విధంగా చేతిలో ఎంచుకుంటున్నారు.
Hmm.
చెడ్డవంతా పారేస్తారు, మంచివి అనమాట. విత్తనాలకి ఎంచుకుంటున్నారంట. ఇయా ఈ నాయన దొర ఏం దొరు కూని మాకిడి.
Kuni makigo.
నేను అమ్మ వాళ్ళకైతే ఈ ఊరు పేరు ఏంటి అని అడిగితే ఉప్పర మాకిడి అని చెప్పారు. ఇంబా ఏనేని పంట అంకేద్దరు మీరు?
Mam mandi ke pinum ba kohra ke pinomi. Podrum nomi.
Okay.
Kanga bala honomi.
అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే కొందు భాషలు అంటే మేమైతే కొండపోడు చేసుకుంటూ ఇక్కడే జీవన కొనసాగుతాం. ఆ పోడులో పంటలు అయితే చాలా రకాల పంటలు చేసుకుంటాము అంటున్నారు. సోలో, ధాన్యం, ఇంకా అనేక రకాల కంగలు, తర్వాత ఇలాంటివి పండిస్తారంట అమ్మ వాళ్ళు. మరి బా ఇచ్చక హోర్లోకి ఏంటి బతికింజరు రోడ్డు సకంస్కి వెళ్ళేమా?
Hilla ati hilla atimba. Rogo ne mati ka.
అమ్మ వాళ్ళు ఏమంటే ఆ రోడ్డు సౌకర్యం కూడా లేదు కదా, మరి ఇక్కడ ఎలా జీవిస్తున్నారు ఏంటి? తొలిటి ఎంబే మంజరియా ఎచ్చర బర్స హెంద్రింబ మంజా
Hmm, tulu Ah, ke purbet ebo.
పుర్బెటే పూర్వకాలం నుంచి ఇక్కడే ఉన్నారట అమ్మ వాళ్ళు అనమాట.
Hmm.
ఓకే చూస్తున్నాం. అయితే ఏమైనా ఇయా ఈ ఏ మన్నావు కదా, ఈ ఏయు ఈ ఏ అంబి తాత చాందరే.
Hmm. Oh, horotani ba poti proda jola tani kata
ఓహో, ఏ హెక్కో తాత చందరే.
Hmm, kata.
ఫ్రెండ్స్ ఇప్పుడు కొండంచు కనబడుతుంది కదా, ఆ కొండంచు నుంచి ఇలా కిందకి ఊరు దగ్గరికి అయితే వాటర్ తెచ్చుకున్నారట.
ఫ్రెండ్స్ అలాగే
ఒకసారి ఇక్కడ చూడండి, ఇవైతే గోపెట్టలండి. గోపెట్టల నుంచి చాలా మంచిగా అరుస్తుంది. అడవిలో దొరికిన గోపెట్ట అనమాట. ఈ విధంగా తెచ్చుకుంటూ ఈ విధంగా చిన్నది ఈ గూడు అడ్డుకొని ఈ విధంగా అయితే పెట్టారు. దీనికి దానికి తాగడానికి నీళ్ళు, తర్వాత తినడానికి ఆహారం సోలు అయితే వేశారు. మొత్తం అలాగే వరుసగా అయితే మూడు ఉన్నాయండి చూడండి. అదొకటి, ఇది రెండోది, తర్వాత ఇది మూడోది. చాలా మంచిగా పెంచుకుంటున్నారు ఈ గువ్వ పెట్టలను అయితే. ఫ్రెండ్స్ అలాగే ఒకసారి ఇక్కడ చూడండి, వాళ్ళు ఇప్పుడైతే కొండపోటు తవ్వుకోవడానికి వెళ్తున్నారు ఈ అమ్మ వాళ్ళైతే. వాళ్ళకి మధ్యాహ్నం ఆహారం తినడానికి ఇక్కడ బువ్వ, తర్వాత కొంచెం అంబెలు, తర్వాత అక్కడైతే తోటకూర అండ్ తర్వాత పనస పిక్కలు కలిపి మిక్సింగ్ వండుకొని ఈ విధంగా మధ్యాహ్నం తినడానికి అయితే తీసుకెళ్తున్నారు ఈ అమ్మ వాళ్ళైతే. చూసారు కదా. అండ్ తర్వాత అవైతే అంటుపళ్ళు అండి. ఈ విధంగా పిండి అయితే వస్తుంది చూడండి. ఈ విధంగా పైన అయితే గ్లాస్తో వంపుతారు. వంపిన తర్వాత ఈ విధంగా పిండి అయితే వస్తుంది చూసారా.
ఇలా తిరగోళ్ళు అనమాట, చిన్న గ్లాస్తో ఈ విధంగా అయితే వంపుతారు. తర్వాత పిండిగా అయితే ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అలాగే అడవిలో దొరికిన కొండమాడి పళ్ళని ఈ విధంగా తెచ్చుకుంటూ ఒరిగిలు చేసుకోవడానికి ఈ విధంగా కూసి ఈ విధంగా ఎండబెట్టుకున్నారు చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడైతే డబ్బా గడ్డిని ఇల్లు మీదకైతే వేసుకున్నారు. పైన అయితే పెంకు సరిపోయింది, కింద అయితే పెంకు చాలేదు. అందుకని ఈ విధంగా అయితే చాలా మంచిగా డబ్బా గడ్డిని కోసి ఈ విధంగా అయితే ఇల్లు మీదకి చాలా మంచిగా పేర్చారండి. చూసారు కదా ఫ్రెండ్స్. చూడండి, ఇల్లు లోపలికి వెళ్ళాలంటే బాగా ఉంగని వెళ్ళాలి. చూసారు కదా, కిందకైతే కొన్ని ఇల్లులు కనబడుతుంటాయి. ఈ విధంగా ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్ ఇవైతే అడ్డనార్లు అండి. ఈ అడ్డనార్లే మా గిరిజనులు అయితే ఇల్లులు కట్టుకోవడానికి కానివ్వండి, తర్వాత కొండ చీపుర్లు ఉంటాయి కదండి, ఆ చీపుర్లు కట్టుకోవడానికి ఉపయోగిస్తారు అనమాట. ఇది అనేక దానికి ఉపయోగపడుతుంది ఈ అడ్డనార అనమాట. మా గిరిజనులు అయితే ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తారు అనమాట.
రే సూపర్ మ్యాన్.
ఫ్రెండ్స్ ఒకసారి ఈ ఎండ్రికాయలు అయితే చూడండి.
కూతురు కావాలి కదా.
మా భాషలో దీన్ని అయితే కుప్పి అంటారు, తెలుగులో అయితే ఎండ్రికాయలు అంటారు. మరి మీ ప్రాంతంలో మీరు ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి మా కొండ ప్రాంతంలో ఎక్కువగా అయితే ఇలాంటి ఎండ్రికాయలు ఉంటాయండి. కింద పక్క కానివ్వండి వేరే వేరే డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఎంత పెద్దదిగా ఉంది నాయన. మా వాళ్ళైతే ఆ గడ్డ నుంచి దొరికింది కదా, గడ్డ నుంచినా ఆ గడ్డ కాడ దొరికిన తర్వాత ఈ విధంగా తెచ్చుకున్నారు. చూడండి ముళ్ళు అనేది ఎలా ఉన్నాయి, వీటి నుంచే గుచ్చుతే మరి అంతే సంగతి. చూసారా ఈ కాండం మీద ఎలా ఉంది, దీని నుంచి కరుస్తే ఎక్కువగా. ఇప్పుడు తీస్తారు, చనిపోయింది కాబట్టి. చచ్చిపోయిందా?
బతికే ఉందా?
బతికే ఉందా ఫ్రెండ్స్? ఇది బతికే ఉందటండి. లేకుంటే మనకి ఇది ఒక ఇది ఉండి ఉంటే మాత్రం, ఈ కాండం ఉంటే మాత్రం కరిసేస్తుంది. ఫ్రెండ్స్ ఇవైతే చూడండి చిన్న చిన్న పక్షులు అండి. ఇవైతే రాత్రి అడవిలో దొరికి అంటే వర్షానికి కింద పడిపోయి ఉంటే ఈ విధంగా తీసుకొచ్చి అమ్మ వాళ్ళైతే వాటికి ఆహారం అయితే అన్నం పెడుతున్నారు అనమాట. చూడండి ఒకసారి.
చిన్న పిట్ట పిల్లలండి, చూసారా? రాత్రి అయితే పెద్ద వర్షం పడింది ఈ గ్రామంలో అయితే. గారైతే ఆ చిన్న చిన్న పిట్ట పిల్లలకైతే ఆహారం అయితే తినిపిస్తుంది అనమాట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇల్లు నేసుకుంటున్నారు. ఇది మొత్తం డబ్బగడ్డనండి, చూడండి. ఈ విధంగా అయితే ఇల్లు పైన అయితే డబ్బగడ్డ విసురుకుంటూ మొత్తం ముందు పక్క అయితే పేర్చుకుంటున్నారండి. అన్నయ్య అయితే చూడండి, కట్టను విడదీసి ఈ విధంగా అయితే పేరుస్తున్నారు చాలా మంచిగా. డబ్బా గడ్డితో వేసుకోవడం వల్ల ఒక ఐదు సంవత్సరాల వరకు ఇల్లు అయితే వర్షం వచ్చినా కూడా కారకుండా ఉంటుందన్నమాట. చూ ఎండ్ తర్వాత ఇలా డబ్బా గడ్డితో నేసుకుంటే చల్లదనం కూడా ఎక్కువ వేడి రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇక్కడైతే మొత్తం మూడు వీధులు కనబడుతున్నాయి. నేనైతే పైకెక్కి ఈ లొకేషన్ అయితే చూపిస్తున్నాను. అక్కడక్కడ ఎర్ర పెంకులు, తర్వాత రేకులు అయితే తక్కువగా ఉన్నాయన్నమాట. చూసారు కదా. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఈ గ్రామం కానీ ఈ గ్రామం పరిస్థితి, ఈ లొకేషన్, ఈ ప్రకృతి అందం మీకు ఎట్లా అనిపించిందో కామెంట్లో మాకు తెలియచేయండి. అసలు ఈ ప్లేస్ న్యాచురల్ ప్లేసెస్ అసలు మాకైతే కదలబుదేయట్లేదు, అంత బాగుందన్నమాట. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి tribal గురించి కానీ మా జీవన విధానం, మా పల్లెటూరు గ్రామాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన సౌలు ట్రైబల్ బ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ నొక్కడం మర్చిపోదు. మరి రేపటితో మరి సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాం. అప్పటి వరకు ఓకే ఫ్రెండ్స్, సెలవు, బాయ్ బాయ్.